ఈరోజు మీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి మామయ్య గారు?
ఇంత మంచి కోడలు క్లీన్ కార్డ్ ఇచ్చిన తర్వాత the biggest award నాకు.
ఇక మామయ్యతో కలిసి కోడలు లవ్లీ వీడియోస్, ఉపాసన ప్రశ్నలు చిరు సమాధానాలు.
వావ్.
megastar Chiranjeevi కి కేంద్ర ప్రభుత్వం దేశంలోనే రెండో అత్యున్నత పౌర పురస్కారం padma vibushan ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ అవార్డుల పురస్కారం నిన్న గురువారం ఢిల్లీలోని రాజ్భవన్లో జరిగింది. rashtapathi drwoathi murmu చేతుల మీదుగా Chiranjeevi padma vibushan అవార్డుని అందుకున్నారు. ఇక ఈ కార్యక్రమానికి Chiranjeevi తో పాటు ఆయన సతీమణి సురేఖ, కూతురు susmitha, ram charan మరియు ఉపాసన కూడా హాజరయ్యారు. ఇక ఈ అవార్డు కార్యక్రమానికి వెళ్లే ముందు డ్రెస్సింగ్ రూమ్ లో ఒక చిన్న ఫోటోషూట్ ని Chiranjeevi కి నిర్వహించారు. మరి ఆ సమయంలోనే కోడలు ఉపాసన మామయ్య చిరుని ఇంటర్వ్యూ చేశారు. అందుకు సంబంధించిన వీడియోలను ఉపాసన తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆ వీడియోలు అయితే నెట్టింట వైరల్గా మారాయి. ఒక వీడియోలో ఉపాసన Chiranjeevi ని ప్రశ్నిస్తూ మామయ్య క్లింకారా మరియు నాలో ఉన్న కామన్ పాయింట్ ఏంటి అని అడిగారు. దానికి చిరంజీవి బదులిస్తూ తాను నీకు మరో ప్రతిరూపం అంటూ చిరు బదులిచ్చారు. మరి దానికి ఉపాసన రియాక్ట్ అవుతూ అది కాదు మామయ్య, మా ఇద్దరిలో ఉన్న కామన్ పాయింట్ మా ఇద్దరి తాతయ్యలు padma vibushan గ్రహీతలు అంటూ చెప్పుకొచ్చారు. మరి ఉపాసన తాతయ్య ప్రతాప్ chandra reddy రెండు వేల పదిలో padma vibushan అందుకున్నారు. ఇక మరో వీడియోలో ఉపాసన అడిగిన ప్రశ్న మామయ్య ఈరోజు ఈ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటూ అడిగారు. దానికి చిరు బదిలిస్తూ ఒక మంచి కోడలు నాకు క్లింకారని మనవరాలిగా ఇచ్చిన తర్వాత దక్కిన అవార్డు అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ లవ్లీ వీడియోలు అయితే నెట్టింట వైరల్గా మారాయి.